ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతానికి త్రాగునీటి సరఫరా చేయనున్న 1290 కోట్ల రూపాయలు జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన కార్యక్రమం జూలై 4న జరగనుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ మార్కాపురానికి విచ్చేయనున్నారు. సభా వేదిక, హెలిప్యాడ్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా, ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ బుధవారం పరిశీలించారు. అధికారులు తగు సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్, జనసేన ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
జూలై 4th మనకు ఇక్కడ మార్కాపూర్ కాన్స్టిట్యున్సీ లో, ఇక్కడ మార్కాపూర్ మండలంలోనే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో జల్ జీవన్ మిషన్ సంబంధించి 1290 క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. ఆ ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఒక 18 మండల్స్, దాదాపు 578 హ్యాబిటేషన్స్ లో ఉన్న వారికి తాగునీటి సమస్యల్ని పూర్తిగా నివర్తించడానికి ఉన్న ప్రాజెక్ట్, దానికి ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు, ఇతర ఆఫీసర్స్ తో పాటు ఇక్కడికి వెన్యూని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదే విధంగా అందరు ఆఫీసర్స్ ని కూడా ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయడానికి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జూలై 4th programme కోసం అన్ని ఏర్పాటు చేస్తాం.
Markapuram నియోజకవర్గంలో మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం ఖరారైంది. ఈ ఖరారును ఉద్దేశించుకొని మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మిగతా జిల్లా అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చేయటం జరిగింది. వారందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య గత 30 సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. త్రాగటానికి మంచినీళ్ళు లేక మహిళా సోదరీమణులు ట్యాంకర్ల వెంబడి బిందెలు పట్టుకొని ఉరికినటువంటి సందర్భాలు ఈ ప్రాంతంలో కొన్ని వేలకు వేలు జరిగాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా మౌలిక వసతుల కల్పన అనే దాంట్లో డ్రింకింగ్ వాటర్ని ప్రధానంగా తీసుకొని ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సమస్య అనేది భవిష్యత్తులో 40-50 సంవత్సరాల వరకు ఇంక రాకూడదు అనే ఒక ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు వీరి కృషితోటి ఈ ప్రాంతానికి 1290 కోట్ల రూపాయలతోటి ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ స్కీమ్ రావడం జరిగింది. ఈ స్కీమ్ని ప్రారంభోత్సవం చేసేదానికి రేపు 4వ తారీఖున మా డిప్యూటీ సీఎం గారు వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరినీ, అలాగే పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఆ కార్యక్రమం సక్సెస్ చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం మేము తీసుకుంటాం. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనసారా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా, భవిష్యత్తులో మీకు ఏ కష్టాలు కూడా రాకుండా చూసుకునే బాధ్యతని మేము తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తామని, అలాగే రేపు త్వరలో జిల్లా కాబోతా ఉంది. ఇటువంటి శుభ సమయంలో మనకు మంచి స్కీమ్ అనేది ఈరోజు రావటం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. Thank you.